I love it when Pushpa goes like, "ఏంది పాప, నచ్చనా నీకు?
ఆ!
<laughs> చచ్చి నువ్వు నాకు నచ్చదు." <laughs> I love that scene.
అసలు ఎంత బాగా మాట్లాడుతున్నా తెలుసా? ఏదో అక్కడే పుట్టి పెరిగినట్టు చెప్తున్నారు మీరు ఆ యాస.
అంటే చెప్పాను కదా అండి, ఓ కొంచెం వచ్చేస్తే మైండ్లోనే ఉంటుంది.
అంత బాగా వచ్చేసింది.
నేను నిజంగా నిన్న ఏదో ఒకటి కొంచెం స్పీచ్ ప్రాక్టీస్ చేద్దాం అని నా టీమ్ తోటి చెప్తుంటే, లైక్, "నువ్వెందుకు చిత్తూరు స్లాంగ్ మొత్తం స్పీచ్లో మెయింటైన్ చేస్తావా?"
ఆ! ఆ!
నేను చిత్తూరు స్లాంగ్లో మాట్లాడుతున్నానా? అయ్యో, లేదు లేదు, sorry, that was just subconscious అని. That's what I mean, like, I think all of us subconsciously talking in that slang.
ఆ! అవును. అవును.
కానీ I find Chittoor slang really, really hot.
అవును.
<laughs> ఏం చెప్పినా తిట్టర్లాగా ఉంటుంది.
కానీ మీరు మాత్రం చాలా బాగా క్యాచ్ చేశారు అసలు.